నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు RAPARTHI PRASAD SHARMA గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. పెళ్లి ముహూర్తాలు అసలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి? ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో ఇటు మోడం అంటున్నారు, ఇప్పుడు పెళ్లిళ్ళు చేయొద్దని చెప్పారు. అలాగే మరి శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉన్నాయా? ఎన్ని రోజులు ఉన్నాయి? మళ్ళీ ఎప్పుడు ఉన్నాయి మంచి ముహూర్తాలు?
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. మనకి ముహూర్తాల సమయానికి వచ్చేసరికల్లా ఇది ఆషాఢ మాసం, ముందేమో శూన్యమాసం వచ్చింది, ఒక 20 రోజులు ఆ ముహూర్తాలు లేవు.
లేవు.
ఆ తర్వాత ఆషాఢం నెలళ్ళు కూడా ఏ ముహూర్తాలు లేవు.
ఉండవు.
ఈ తర్వాత వచ్చే శ్రావణ మాసంలో ఎక్కువైన ముహూర్తాలు అయితే కనుక చాలా మంచిగా ఉన్నాయి.
ఓ
గృహప్రవేశానికి కానీ, అలాగే వివాహానికి కానీ, ఏదైనా సరే శుభకార్యాలు చేయడానికి కానీ చాలా మంచిది.
వివాహాలు చేసుకోవచ్చండి.
శ్రావణ మాసం, శ్రావణం అవగానే భాద్రపద మాసం, భాద్రపద మాసంలో కూడా ముహూర్తాలు ఉన్నాయి.
ముహూర్తాలు ఉన్నాయండి ఈసారి.
భాద్రపద మాసం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజ మాసంలో, భాద్రపద మాసంలో మనం చేసేది ఏంటంటే కొన్ని వాటికి మాటికే వాటిని కుదించి ముహూర్తాలు రాశారు. అంటే వివాహాలు కానీ చిన్న చిన్న విషయాలు ఏదైనా సరే, ఒక షాప్ పెట్టుకోవాలన్నా ఇంకోటి చేసుకోవాలన్నా ఇలాంటి వాటికి ఉంటాయి తప్ప భాద్రపద మాసంలో పెద్ద పెద్ద వాటికి ఉండవు.
ఉండవు.
అలాగే ఆశ్వేజం,
దసరా సమయం
దసరా అనేసరికల్లా కొంతమంది ఏమిటయ్యా అంటే దసరాలో పెళ్లి చేసుకోకూడదని, దేవిని నిలబెట్టాక వివాహం చేయకూడదని ఇలాగ అంటూ ఉంటారు.
అని అంటారండి.
అలాంటిది కాకుండా ఇప్పుడు దేవిని ఎక్కడ నిలబెట్టుకుంటారో వాళ్ళు అమ్మాయిని ఇవ్వాలంటే కొంచెం సంకోచిస్తారు. అటువంటిది కానీ దేవిని నిలబెట్టాక మనం పెళ్లి చేయకూడదు, వివాహం చేయకూడదు, ఇలాంటివి ఏవి కూడా లేవు.
లేవంటారు.
దసరా విషయంలో అయితే కనుక ఏ క్లాస్ అయినా ముహూర్తాలు ఉన్నాయి, చేసుకోవచ్చు. మనకి మధ్యలో ఒక నెల గ్యాప్ వస్తుందంతే శ్రావణానికి దీనికి. భాద్రపద మాసంలో ఒకటే ఉండవు. ఆశ్వేజం మళ్ళీ కార్తీక మాసంలో కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
కార్తీక మాసంలోకి వచ్చేసరికల్లా చాలామంది వివాహం చేయడానికి సంకోచిస్తూ ఉంటారు. అదే మేము ఎప్పుడు చేయలేదండి, మేము కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు చేయమండి అంటూ ఉంటారు.
కార్తీక మాసంలో చేయలేదంటారా?
అది నిజంగా చెప్పుకోవాలంటే కనుక కార్తీక మాసంలో వివాహం చేస్తే కనుక చాలా విశేషం.
ఓ అవునా?
కార్తీక మాసంలో ఎందుకు వద్దన్నారయ్యా అంటే ఇదివరకు పూర్వం చేసేవారు.
ఈ రాను రాను ఏమైపోయిందంటే ఆ రోజున కార్తీక మాసంలో పెళ్లి చేస్తే ఫస్ట్ నైట్ ఎప్పుడు చేయాలి? మొదటి రాత్రికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు కార్తీక మాసంలోనే అవుతుంది. కన్యాదానం చేసిన తర్వాత ఫస్ట్ నైట్ ఎప్పుడైతే పంపామో అప్పుడు ఈ నీచ మాంసాలు కొంతమంది పెట్టుకుంటున్నారు భోజనాలు. అప్పుడు కార్తీక మాసంలో ఎవరు తినరు కదా.
తినట్లేదు కదా.
ఆ భోజనాల కోసం దీన్ని పక్కకు గెంటేశారు.
అందుకని
కానీ ముహూర్తాలు పెట్టుకోకూడదని కానీ ముహూర్తాలు చేసుకోకూడదని కాదు, వీళ్ళ తిండి కోసం దాన్ని దూరం చేశారు.
అలా ఏం లేదంటారు.
అయితే కార్తీక మామూలుగా ఏ దానాలు చేసినా సరే, ఏం చేసినా సరే, ఏ మాసంలోనూ కూడా ఏ దానాలు చెయ్యం. ఓన్లీ కార్తీక మాసంలోనే మనం దానాలు చేస్తాం. ఈ దానాలు చేయడం వల్ల దాంట్లో శాలిగ్రామ దానం అవని, దీపదానం అవని, ఒక కొబ్బరి బొండం అవని, లేదా ఏదైనా పండో ఫలం అవని, యజ్ఞోపేతం అవని, ఓ మొలతాడు అవని, ఇవన్నీ కూడా దానాలు చేసేవి. ఓ పుస్తకం అవని, కార్తీక మాసంలో ఇవన్నీ కూడా దానాలు చేసుకుంటాం. దానాలు చేసుకునే సమయంలో కన్యాదానం ఎందుకు చేయకూడదు? వీటిలన్నిటికన్నా విశేషం కన్యాదానం.
అవును,
మీకు అన్నదానం అంత ఉత్తమమైంది ఇంకోటి లేదంటారు.
అవునండి.
అన్నదానానికన్నా మించిపోయింది ఏమిటి అంటే కన్యాదానం. అసలు కన్యాదానం అనేది ఒక అమ్మాయిని, ఒక కన్యని ఒక ఇంటికి దానం ఇస్తున్నామయ్యా అంటే మన కుటుంబంలో ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కూడా జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా తొలుగుతాయన్నమాట.
అదృష్టం.
కన్యాదాన ఫలం అందరికీ కూడా దక్కదు. కన్యాదాన ఫలం కావాలి అనుకుంటే కనుకమ్మ ఎన్నో జన్మలు పుణ్యం చేస్తే కానీ రాదు
దొరకదు అదృష్టం.
అదృష్టం. ఇప్పుడు ఎక్కడో దాకేందుకు, మేమే ఉన్నాం, ఇద్దరు అబ్బాయిలే, అమ్మాయి లేదు, కన్యాదానం చేయాలి. ఎలాగా? ఏదో అమ్మాయిని తీసి తెచ్చుకుని
అలా.
కన్యాదానం చేసుకోవాలి. అలాగా ఒక దాంట్లో రాసుంది ఏమనగా, యజ్ఞ యాగాదులు, క్రతువులు, పూజలు, పిండ ప్రదానాలు, ఇవన్నాటికి కూడా సమాధానం చెప్పేది ఏమిటయ్యా అంటే కన్యాదానమే.
ఓకే.
అటువంటి కన్యాదానం చాలా విశేషం. అది రాను రాను ఏమవుతుందంటే మన సౌలభ్యం కోసం మనం మార్చేసుకుని కార్తీక మాసంలో మేము పెళ్ళిళ్ళు చేయండి, కార్తీక మాసంలో మేము ఇది చేయండి అని చెప్తారు.
మన సౌలభ్యం కోసం మార్చేసుకుంటున్నారు. అని చెప్పి.
కానీ కార్తీక మాసంలో వివాహం చేసి కన్యాదానం చేయడం వల్ల సప్తాహం అంటే 7 ఇటు 7, ఈ యొక్క జన్మలో ఎన్నైతే జన్మలు ఉన్నాయో ఈ పాపాలన్నీ కూడా తొలగిపోయి, ఈ జన్మల్లో ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోయి, మన పూర్వీకులు ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఏదైనా తప్పు చేసినా, మంచి చేసినా, చెడు చేసినా అవన్నీ కూడా కాపాడతాయి. మనం గోదానం చేస్తాం చూసారా, గోదానం కన్నా విశేషమైన ఫలితం. మనం ఒక కన్యాదానం చేసేటప్పుడు ఏం చెప్తాం? ఈ కన్యని అమ్మా నువ్వు ఇక్కడ మన ఇంట్లో ఎలా మసులుకున్నా సరే అత్తారింటికి వెళ్ళాక మన ఇంటి పేరు నిలబెట్టాలమ్మా అని చెప్తారు.
ఉండమని చెప్తారు. అవును.
అలాగా ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి కన్యని దానం చేస్తున్నాం అంటే కన్యాదానం చేస్తే కనుక దానంత విశేషమైన వాళ్ళ కుటుంబాన్ని వృద్ధి చెయ్యి, వాళ్ళకి ఇది చెయ్యి, వాళ్ళకి అది చెయ్యి అన్నీ చెప్పి మనం పంపుతాం. అంత వృద్ధి చేస్తున్న ఆ యొక్క కన్యాదానం ఆ కార్తీక మాసంలో ఎందుకు వద్దంటారు? కానీ కంపల్సరీ కన్యాదానం చేసుకుంటే కనుక చాలా మంచిది అది చేయడం. అలాగే ముహూర్తాల విషయాలకు వచ్చేసరికల్లా డిసెంబర్లో ఉన్నాయి.
తర్వాత మళ్ళీ డిసెంబర్లో ఉన్నాయండి. ఆహా.
ఈ ముహూర్తాల విషయంలోకి వచ్చేసరికల్లా మీకు చెప్తున్నాను, గృహప్రవేశానికి కూడా ఇల్లు పూర్తవట్లేదు, ముహూర్తాలు అయిపోతాయేమో, మళ్ళీ ఒక నెల గ్యాప్ అంటున్నారు అని ఆ కర్రలోనే పాలు పొంగి చేస్తూ ఉంటున్నారు
కొంతమంది అలా చేస్తున్నారు గురువుగారు, చేయకూడదండి.
చాలామంది. చేయడం వల్ల ఏమిటయ్యా అంటే, ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, దాంట్లోకి ఎవరు మసులుకోవట్లేదు. మసులుకోనప్పుడు దాంట్లోకి ఏమొస్తాయి? జంతువులు, ఇతర దుష్టగ్రహాలు, ఇవన్నీ కూడా దుష్ట ప్రభావాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి.
కొన్ని అంటే ద్వారాలు ఇవేవి పెట్టకుండానే కొంతమంది ముహూర్తాలు ఉండట్లేదని చేసేస్తున్నారు.
చాలామంది పొంగిస్తున్నారు. అది చాలా తప్పు.
అవును, చేయొద్దంటారు.
ఇల్లంతా కూడా అయ్యాకనే గృహం మనం నిర్మాణం అయిన తర్వాతే, లేదు ఇంకో నెల అవుతారు. ఏ 3 నెలలు బయట ఉండి ఇల్లు కట్టుకునే లోపల ఇంకో నెల కంగారు వచ్చేసిందా? అయితే ఆ గృహంలో మనం గృహప్రవేశం చేసేటప్పుడు గుమ్మడికాయ కొడతాం, దాన్ని బలిహారం అంటారు. గుమ్మడికాయలో వసంతకం పోసి దాన్ని కొడతాం, బలిహారం అంటారు. అక్కడ కొబ్బరికాయ కొడతాం, బలిహారం. ఇవి కొట్టి ముందు ఆవును తీసుకెళ్ళి లోపలికి దాటించి మనం కూడా దాంతోపాటు వెళ్తాం.
పెడతాం,
దుష్టగ్రహ ప్రభావం ఏదైనా ఉంటే కనుక ఆవు దృష్టితో పోతుంది, గృహంలో లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే అనేసి అంటారు.
పోతుంది. అవును.
అంటే మనం సూచిక చూపించడం కోసం. మామూలుగా అయితే కనుక ఆ యొక్క గోవు యొక్క చూపు పడడం వల్ల ఇంట్లో ఏమ్మా ఆ ఇంట్లో ఉన్న దుష్ట ప్రభావాలన్నీ కూడా బయటకు పోతాయి.
ఓ.
ఆ పోయేటప్పుడు ఏదో ఒకటి హారం పెట్టకుండా పంపితే కనుక మళ్ళీ వచ్చి కూర్చుంటాయి. అందువల్ల ఈ గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి హారం పెట్టి బయటకు పంపుతామన్నమాట.
పెడతారు.
అది బలిహారం. అది దానికి ఈ బలిహారం చేసేసాక పూజ చేసేసాం, పాలు పొంగించేశారు, ఇల్లు ఇంకా అవ్వదు. ఈ మళ్ళీ ఒక 6 నెలలు 7 నెలలు పడుతుంది. ఈ 6 నెలలు 7 నెలలు వీడేమో వేరే అద్దింట్లో ఉంటాడు, ఈ ఇల్లు అలాగే ఉంటుంది. మళ్ళీ వచ్చి కూర్చుంటాయి, కూర్చోవా?
ఖచ్చితంగా వస్తాయి కదా.
తర్వాత వీడేంటంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చేసాక ఇల్లు అంతా అయిపోయాక ఇంట్లోకి వస్తాడు. ఈ మనసు ప్రశాంతత ఉండదు, ఏమి ఉండదు, దేనివల్ల ఇబ్బంది కలిగిందో అన్నది ఎవరికీ తెలియదు.
కలిసి రాలేదు, కలిసి రాలేదు అనుకుంటా ఉంటారు.
జాతకరీత్యా చూస్తాడు, లేకపోతే ఇంకోటి చూస్తాడు, లేకపోతే మా ఆవిడ వచ్చిన వేళ విశేషమేమో అందుకు కలిసి రావట్లేదని ఆ భార్య మీద లేకపోతే ఇంకో దాని మీద గెంటేస్తాడు.
అమ్మో!
ఇదంతా భారం అంతాను.
హ్మ్.
మా అబ్బాయి పుట్టాడండి, ఆడు పుట్టినప్పటి నుంచి నాకు బాగోలేదండి అంటాడు, లేకపోతే మా ఆవిడ వచ్చిందండి అప్పటి నుంచి బాగోలేదు.
హ్మ్.
అలా ఎవరో ఒకరి మీద గెంటేయడానికే చూస్తాడనమాట. వీడు చేసిన తప్పు మాత్రం చెప్పరు.
హ్మ్. అవి చెప్పరు. హ్మ్.
అది మాత్రం కంపల్సరీ ఈ యొక్క ముహూర్తాల విషయంలో కానీ, అలాగే చిన్న చిన్న ఈ గృహప్రవేశాలు అవని ఇంకోటి కానీ ఇలాంటివి చేసేటప్పుడు ఏదైనా సరే ఆలోచించి పక్కనున్న ఈ ఆడవాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా, అమ్మ ఇంట్లో పెద్దవాళ్ళు కూడాను ఇంకా అబ్బాయి మా అబ్బాయి వినండి అని ఇది చెప్పడం మానేస్తుంది.
హ్మ్. రైట్. హ్మ్. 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 <laughs> అంతే కదా!
నీకు అర్థం అవ్వట్లేదు.
వినట్లేదని ఊరుకుంటున్నారు చాలా మంది.
పెద్దవాళ్ళు కూడా చెప్పట్లేదు, వినలేండి అంటారు.
హ్మ్.
ఈవిడ గట్టిగా చెప్తే ఒరే నువ్వు ఇలాగే చేయాలరా అని చెప్తే ఎందుకు చేయరు?
హ్మ్. అలవాటు చేయాలలా.
ఎప్పుడైనా సరే గృహప్రవేశం అనేది ఇల్లంతా అయ్యాకనే, ఒక గుమ్మం ఉండట్లేదు, ఏమి ఉండట్లేదు, దాంట్లో పాలు పొంగించేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అన్నీ అయ్యాకనే దిగితేనే దాని విశిష్టత ఉంటుందమ్మా.
అంతే. ముందు ఇవైతే తెలుసుకోవాలి.
అది
ఈ సంవత్సరం వరకు డిసెంబర్ వరకు చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయి ముహూర్తాలు.
ఈ డిసెంబర్ వరకు కూడా ముహూర్తాలు అయితే ఏ ఇబ్బంది లేదు, ప్రతిదీ ముహూర్తాలు ఉన్నాయి, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
మనకు ఒక భాద్రపద మాసంలోనే ఏదైనా చిన్న చిన్న షాపులకి వాటికి వీటికి ఏమైనా ఉన్నాయి కానీ మిగతా అన్నీ కూడా ముహూర్తాలు ఉన్నాయి, చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి, మంచి ముహూర్తాలే.
కొంత హ్మ్. చేసుకోవచ్చంటారు. హ్మ్.
ఆ తర్వాత మనం చెప్పేది కూడా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సందర్శించి వాళ్ళు ఏ విధంగా అయితే నడుచుకుంటే బాగుంటుందో చెప్తే ఆ విధంగా నడుచుకుని గృహప్రవేశాలు చేసుకుని ఆ యొక్క ఇంట్లో వివాహాలు అయితే వివాహాలు చేసుకుంటే కనుక చాలా విశేషంగా ఉంటుంది.
హ్మ్. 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 సలహాలు తీసుకోవాలి ముఖ్యంగా.
అమ్మ ఇంట్లో పెద్దవాళ్ళు అవని
హ్మ్.
లేదా భార్యాభర్త అవని వాళ్ళిద్దరూ కూర్చుని ఆలోచించి ఒక గురువు దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు, నా దగ్గరైనా సరే ఇప్పుడు ఏమవుతున్నాయి అంటే చెప్తున్నాను, రేపు 16వ తారీఖు బాగున్నట్టుందండి ముహూర్తం అని వీడియో చెప్పేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. <laughs> ముందే వచ్చి. హ్మ్. ఇంక అడగడం ఎందుకు అలాంటి.
16వ తారీఖు బాగుంది అంటున్నారండి.
హ్మ్.
ఎవరు అనడం ఏంట్రా, నీకు మీ ఇద్దరికి బాగుందా లేదా అన్న చూడాలి.
ఆ!
అది కాకుండా అమ్మ ఇంకో విషయం, దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ముహూర్తాల విషయంలోకి వచ్చేసరికల్లా శంకుస్థాపన అని, గృహప్రవేశం అని, పెళ్ళవని, ఏదవని
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తున్నారు, గృహప్రవేశమే కదా, ఇంట్లో మగవాడికి బాగుంటే చాలు అని భార్య భర్త పేరుని బాగుంటే ఆ గృహప్రవేశ ముహూర్తం పెట్టేస్తున్నారు. నేను అనేది ఏంటంటే బ్రాహ్మణులు ఎవరైనా సరే భార్యకి కానీ అలాగే భర్తకు కానీ ఇద్దరికీ కూడా ముహూర్తాలు బాగుండాలి. అది గృహప్రవేశం అని, ఓ శంకుస్థాపన అని, ఇంకోటవని. ఎందుకని అడగరే, దాంట్లో కాపురం చేసేది భార్యాభర్తలు ఇద్దరును, ఒకళ్ళే కాదు. అది కాకుండా భర్తకు బాగుండి భార్యకు బాగోపోయినా
సమస్య,
ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయినట్టే.
ఇబ్బందే కదా.
భార్యకు బాగుండి భర్తకు బాగోపోయినా ఆ కుటుంబం విచ్ఛిన్నం అయినట్టే. ఎప్పుడైనా సరే ఒక బండి కట్టామంటే రెండెద్దులు సమానంగా ఉంటేనే బండి కట్టాలి, ఎడ్ల బండి. ఒకటి బాగుంది కదా ఇంకోటి లాక్కెళ్ళిపోతుందిలే అంటే ఇది లాగలేని దాన్ని చూసి అది కూడా నీరసపడిపోతుంది.
ఇంకోటి
అలాగా ఏ ముహూర్తం పెట్టినా సరే, నేను చాలామందిని చూశాను, శంకుస్థాపన కానీ గృహప్రవేశానికి కానీ దేనికైనా ముహూర్తాలు పెడితే కనుక వాడి పేరున బాగుందండి కానిచ్చేయండి అలాగా
ఇద్దరి పేర్ల మీద బాగుండాలి.
అనేసి. ఒకళ్ళైతే ఇళ్ళకు వచ్చేసాడండి, ఆడు కూడా ఉంది మా అమ్మాయి పేరును పెట్టండి అన్నవాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. ఆ ఒప్పుకోలేదని నేను కాదన్నానని వేరే చోటకి వెళ్ళి ముహూర్తం పెట్టించుకు వచ్చాడు అతను. ఇద్దరికీ బాగుండాలిరా అని తిట్టానని ఇంకో చోటకి వెళ్ళి, నీకు అల్లుడే కదా, అది నీ కూతురే కదా, ఇద్దరు బాగుండాలి కదా, ఆడు ఎల్లరికి వస్తే ఇంక అల్లుడు కదా ఆడు, అలాగ మాట అమ్మ.
ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళారు. బాగుండాలనుకుంటా.
ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే కనుక ముహూర్తాల విషయంలో శంకుస్థాపన అవని, గృహప్రవేశం అని, ఇంకోటవని ఇద్దరికీ కూడా సమానంగా ముహూర్తాలు ఉంటేనే ఇద్దరికీ బాగుండాలి.
అప్పుడు
అప్పుడు ముహూర్తం పెట్టి చేసుకోండి. 2 రోజులు ఆలస్యం అవుతుంది, అంతకన్నా ఏం లేదు, లేదా ఇంకో నెల అవుతుంది. కానీ జీవితాంతం వాళ్ళందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలి. అది నేను కోరేది.
బాగుంటారు.
ఏంటంటే ముహూర్తం ఎంత బలంగా ఉంటుందో ఆ పని అంత గట్టిగా జరుగుతుంది. అది విషయం.
వాళ్ళ జీవితం కూడా సాఫీగా సాగుతుంది.
చాలా బాగుంటుంది.
రైట్, చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.